మీరు ఇందాకే అన్నారు, ఇది బాలకృష్ణ రెండో సినిమా, అది నేను బ్రదరు, పెద్ద ఆయన పెద్ద బ్రదర్ అని. నిన్ననే ఎన్బికే గారి 50 ఏళ్ళ కెరీర్ ప్రారంభం కంప్లీట్ అయిందండి.
బ్రహ్మాండమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది.
దాని మీద ఒక నటుడుగా, నిర్మాతగా, మీరు ఒక హీరోగా మీరు ఎలా ఆ 50 ఏళ్ల జర్నీ మీద ఎలా ఫీల్ అయ్యారు సార్ బాలకృష్ణ గారు?
అంటే అసలు ఒక nt rama rao గారి కొడుకుగా పుట్టడమే ఆయన అదృష్టం బాలకృష్ణ గారికి.
సార్.
చాలామంది చెప్తారు, nt rama rao కొడుకుగా ఉన్నావు, నువ్వు ఎంత అదృష్టం అయ్యా, ఆర్టిస్ట్గా షైన్ అయ్యావు, లేకపోతే పొలిటికల్గా షైన్ అయ్యావు ఇది అంటారు. కానీ నేనంటానండి, ఏ తండ్రి అయినా కొడుకుని చూసి గర్వపడతాడు. నా కొడుకు నేను పొగట్టం కాదు, బయట వాళ్ళు పొగిడిన రోజు నాకు నిజమైన పుత్రవాత్సల్యం అనేది పుత్రుడు పుట్టినప్పుడు కాదు, పెరిగి పెద్దవాడు అందరి చేత శభాష్ అని ఎప్పుడు అనిపించుకుంటాడో అప్పుడే నిజమైన పుత్రోత్సాహం అని చెప్తారు.
అవునండి. అవునండి.
అలాంటి పుత్రోత్సాహం ఆయనకి చాలా అద్భుతంగా వచ్చింది. కానీ నేనంటాను, nt rama rao గారు లాంటి మహానటుడు లెజెండ్కి ఈయన కొడుకుగా పుట్టడం ఈయన అదృష్టం అయితే, బాలకృష్ణ లాంటి కొడుకు పుట్టడం అనేది nt rama rao అదృష్టం అంటాను నేను.
ఇప్పటి వరకు ఈ స్టేట్మెంట్ ఎవరు
ఎవరు ఇవ్వాల. ఎందుకనంటే ఇప్పుడు మా ఫాదర్ ఉన్నారు, మా ఫాదర్ అంటే ఇష్టమే నాకు. కానీ ఎన్నిసార్లు తలుచుకుంటాం, రోజు తలుచుకోం కదా.
అవును అవును
ఆయన బర్త్డే వచ్చిన రోజునో, లేకపోతే ఆయన వర్ధంతి వచ్చినప్పుడు జయంతికో వర్ధంతికో చేయటం, ఆ రోజున ఫోటో పెట్టుకోవడం చేయటం, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో ఇంటర్వ్యూస్లో అయినా చెప్పేటప్పుడు మా నాన్నగారు కూడా పొలిటికల్గా ఉన్నారండి అది అంత చెప్తాం అంతవరకే.
అవును.
బట్ వేరే బాలకృష్ణ విషయంలో అండి ఎంత గొప్ప విషయం అంటారండి, nt rama rao గారిని తలుచుకోకుండా ఒక్కరోజు కూడా ఉండటండి ఆయన. ఒక్కరోజు కూడా. నేను చాలా సందర్భాల్లో ఆయనతో షూటింగ్లో కలుసుకున్నప్పుడు కానీ, విడిగా మాట్లాడేటప్పుడు కానీ అన్నప్పుడు కూడా చూసా కదా, అవతలాళ్ళు ఎక్కడో హిందీ నుంచి వచ్చారు సంబంధం లేదనుకున్న వాళ్ళకి కూడా వాళ్ళ నాన్నగారి గురించి చెప్తూ ఉంటారు. మా నాన్నగారు పలానా క్యారెక్టర్ చేసినప్పుడు ఇలా చేశారు. రోజు ఆయన గురించి మాట్లాడకుండా, ఆయన సినిమా సీన్ల గురించి, సినిమాల గురించి మాట్లాడకుండా అసలు ఉండడం.
అవునండి.
అంత అద్భుతమైన కొడుకు ప్రతిరోజు తన గురించి, తండ్రి గురించి తలుచుకునే ఒక కొడుకు ఉండటం nt rama rao అదృష్టం అంటారు.
చాలా గ్రేట్ స్టేట్మెంట్ సార్ నిజంగా ఇది.
యా
ఎందుకంటే మీలాంటి అనుభవజ్ఞులు చెప్పడం అన్నది ఇంకా గొప్ప విషయం అది నిజంగానండి. అతను ఫంక్షన్లో కూడా వాళ్ళ నాన్నగారిని తలుచుకుంటాడు.
యా ప్రతిదీ ఏ రోజు ఆయన తలుచుకోకుండా ఉండడండి.
షూటింగ్.
తర్వాత ఇప్పుడు nt rama rao గారు లాగానే నటుడిగా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకున్నాడు. చాలా ఎన్ని సినిమాలు చేస్తాడండి, అద్భుతమైన. ఇప్పుడు అంటే కెరీర్ మొదలుపెట్టిన కాడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హీరోగా చేస్తూనే ఉన్నాడు, ఎక్కడ గ్యాప్ అనేది లేదు.
అవునండి.
అన్ని హిట్స్తో మళ్ళీ ఇటీవల.
అన్ని హిట్స్ తోటి. ఇప్పుడు nt rama rao గారి కంటే కూడా బాగా చేస్తున్నాడు అని అంత పేరు తెచ్చుకుంటున్నాడు కొన్ని కొన్ని క్యారెక్టర్లు మాత్రం.
అవునండి.
మరి
మొన్న నేలకొండ భగవంత్ కేసరి చాలా టిపికల్ క్యారెక్టర్, అంటే అతని వయసుకి సరిపోయిన క్యారెక్టర్.
ఎంత బాగా చేశారండి. అదే క్యారెక్టర్.
నార్మల్గా ఒప్పుకోరు కదా హీరోలు.
అవును. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితేనండి, నాకు అతనిలో బాగా నచ్చింది బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్, ఒక పవిత్రమైన బాధ్యత ఆయన్ని.
అవును సార్.
పైగా వాళ్ళ అమ్మగారంటే అందరూ సఫర్ అయ్యి చనిపోయి ఉన్నారు.
అవును.
nt rama rao గారు ఆలోచించి, నా భార్యకి పడ్డ ఇబ్బంది నేను ఉన్నాను కాబట్టి, నాకు ఉన్నాను కాబట్టి చూసుకోగలిగాను. మరి ఆర్థికంగా సంబంధం లేని వాళ్ళు పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా సాయం చేయాలంటే మనం హాస్పిటల్ పెట్టాలి అని చెప్పి ఆ రోజున బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ సైట్ ఇప్పించడం కానీ చేయించడం కానీ, తర్వాత ఆయన ఎన్ఆర్ఎఫ్ ఫ్రెండ్స్ బోర్డు మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈయన ఈ ప్రపోజల్ చెప్పగానే వాళ్ళందరూ ఎవరికి వాళ్ళే ముందుకు వచ్చేసేసి స్వచ్ఛందంగా వచ్చేసి బోర్డు అంత అమౌంట్స్ ఇచ్చారు.
స్వచ్ఛందంగా.
మరి ఆ బసవతారకం, వాళ్ళ బసవతారకం హాస్పిటల్ అంటే ఎంత అద్భుతమైన హాస్పిటల్ అండి.
అవునండి, మంచి బ్రహ్మాండమైన సర్వీస్.
ఈయన చైర్మన్గా ఉండటంలో దానికి ఎంత అడ్వాంటేజ్ వచ్చిందంటే, చాలా సందర్భాల్లో మేము తానా సభలకు ఇంకోటి ఇంకోటి బయటికి వెళ్ళినప్పుడల్లా ఏ కంట్రీకి వెళ్ళినా సరే ఆ కంట్రీలో ఈయన రాగానే వచ్చారనగానే అందరూ వస్తారు, సార్ నైట్ మా ఫ్రెండ్స్ని అందరూ పిలుస్తాం సార్, ఏదైనా ఒక గెట్ టుగెదర్ పెట్టుకుందామండి అంటే అలాగే పెట్టుకోండి అంటాడు. అసలు అక్కడికి వెళ్ళి ఆ గెట్ టుగెదర్లో ఊరిని ఎంతసేపు తన గురించి తన గురించి డబ్బా వాయించుకోవడం కాకుండా, నాన్నగారు ఒక పవిత్రమైన కార్యక్రమం మొదలుపెట్టారండి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అని. చాలామంది వాళ్ళ క్యాన్సర్ వస్తుంది, ఆడవాళ్ళకి వస్తుంది, మగవాళ్ళకి వస్తుంది, పిల్లలు కూడా వస్తుంది. దూరకు బాగా సీనియర్స్కి వచ్చేది అలా కాదు.
అవును.
అందుకని ప్రతి పేదవాడు కూడా అవకాశం ఉండేటట్టుగా వాళ్ళకి చెయ్యాలి అని చెప్పి నాన్నగారి ఆలోచన. ఆ ఆలోచన నేను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నానండి అని చెప్పి అక్కడ వాళ్ళందరూ ఎప్పుడైతే ఈయన దాని గురించి చెప్పారో స్పాంటేనియస్గా వచ్చేసేసి అక్కడ వచ్చేసి, ఇదిగోనండి మేము ఇన్ని డాలర్లు ఇస్తున్నాం, ఇదిగో $1 మిలియన్ ఇస్తున్నాం, లేకపోతే $500,000 ఇస్తున్నాం అని చెప్పి అట్లా ఇచ్చిన వాళ్ళు ఎంత ఇచ్చారు, ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఎంత డెవలప్ చేశారు ఆయన.
అవునండి. అవును.
డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు తప్ప డబ్బులు ఇస్తే కానీ ట్రీట్మెంట్ చేయమనే మాట అసలు అక్కడ లేదు.
లేదండి, లేదు. ఎవరు ఫోన్ చేసి చెప్పినా
తర్వాత జనరల్గా చైర్మన్ అన్నాళ్ళు ఎవరు ఏం చేస్తారంటే, ఇప్పుడు అదర్వైజ్ ఈయన చాలా బిజీ కదా, యాక్టర్గా బిజీ, పొలిటికల్గా బిజీ, అన్నీ ఉన్నాయి.
యాక్టర్గా బిజీ, పాలిటీషియన్గా.
అయినప్పటికీ కూడానండి ఒక్క రోజు ఖాళీ వచ్చిందంటే అక్కడికి వెళ్ళకుండా ఉంటాడు.
ఆఫీస్కి వెళ్తాడు, చూసుకుంటారు, ఏమేమి జరుగుతాయి అన్నీ చూడటం చేయటం అన్నీ. తర్వాత పిల్లల వార్డులో దగ్గరికి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఆడుకుంటాడండి. వాళ్ళ ప్రజెంటేషన్స్ భలే భలే ప్రజెంటేషన్స్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాడు ఆ పిల్లలతోటి. ఏ తగ్గిపోతురా నీకు, శుభ్రంగా ఉన్న బ్రహ్మాండంగా ఉంటావు నువ్వు అని అట్లా ఎంకరేజ్మెంట్ చేసేవాడు. అలాగే ఒక ఇన్సిడెంట్గా చెప్తానండి. మా ఊది ఏలూరు దగ్గర చాటపురం మా విలేజ్.
సార్.
అక్కడ జాస్తి బాబ్జీ గారని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్.
సార్.
వాళ్ళ బ్రదర్స్ డాటర్కి క్యాన్సర్ వచ్చింది. చదువుకునే అమ్మాయి, కాలేజీలో చదువుకుంటున్న అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది. వెంటనే నాకు ఫోన్ చేస్తే ఇక్కడ తీసుకొచ్చి బసవతారకంలో జాయిన్ చేస్తాం మాట్లాడదామని చెప్పి బాలకృష్ణ గారితో మాట్లాడితే వెంటనే జాయిన్ చేయమన్నారు. చేశాం. చేసిన తర్వాత అమ్మాయి ఆయన దగ్గర వచ్చి హాస్పిటల్కి వచ్చి అమ్మాయిని చూసి, ఏంటమ్మా ఈ వయసులో నీకు ఇదేంటి, ఏ ఏముండదు, తగ్గిపోయి శుభ్రంగా తగ్గిపోద్ది, మళ్ళీ వెళ్ళి హ్యాపీగా కాలేజీలో చదువుకో అని చెప్పి అట్లా ఎంకరేజ్ చేసాడు. ఒక స్టేజ్ వచ్చేటప్పటికి బాగా సీరియస్ అయింది. డాక్టర్స్ కూడా మీరు ఏర్పాట్లు చేసుకొని తీసుకెళ్ళిపోవటానికి అని కూడా చెప్పారు. నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే తొందరపడకండి, 2 రోజులు చూద్దాం ఆగండి, ఒకసారి బాలకృష్ణ గారు కూడా చూస్తారు, డెఫినెట్గా వస్తారు అంటే ఆయనతో చెప్పిన తర్వాత వెళ్ళి, ఏంటమ్మా ఏంటి నీకు ఏదైనా డేంజరా, ఏమీ లేదు, శుభ్రంగా తగ్గిపోద్ది నీకు, నేను చెప్తున్నా కదా అని ఇంత చేసి ఎంకరేజ్ చేశాండి. ఆల్మోస్ట్ డెత్ బెడ్కి వెళ్ళిన అమ్మాయి వాళ్ళు శుభ్రంగా చదువుకుంటుంది, శుభ్రంగా చాలా ఎక్స్ట్రాడినరీ అనమాట.
బా, భలే ఇన్సిడెంట్ సార్, నిజంగా భలే ఇన్సిడెంట్. ఆ కరేజ్.
కరేజ్, అసలు ఆ పిల్లలకి ఆ కరేజ్ ఇచ్చాడు. ఒక ఎప్పుడైతే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లాభం లేదని మీరు తీసుకెళ్ళిపోండి అన్న పేషెంట్కి నీకేం అక్కర్లేదు, శుభ్రంగా ఉంటుంది, తగ్గిపోద్ది నీకేదో నేను చెప్తున్నా కదా అని చెప్పిన వాళ్ళకి నీకు ఎంత తేడా ఉంటుంది.
అవునండి, చాలా.
అతను చేసే ఇవాళ ఆర్టిస్ట్గా కానివ్వండి, ప్రొడ్యూసర్గా కానివ్వండి, లేకపోతే పొలిటీషియన్గా కానీ ఇవన్నీ ఉన్నా కూడా నాకు అటన్నిటికంటే కూడా చైర్మన్ ఆఫ్ బసవతారక హాస్పిటల్ అనేది నాకు చాలా ఇష్టం. అతను చేసేది
అదే మీరు కళ్ళారా చూశారు కదా సార్ ఇన్సిడెంట్.
చూశాను, ఎన్ని ఇన్సిడెంట్స్ నేను చూసి
అదే అండి, అదే ఆయన అంటే బేసిక్గా దైవభక్తుడు, బాగా చాలా గొప్ప దైవభక్తుడు కాబట్టి ఆయన మాట కూడా ఫలించి ఉంటుందండి అక్కడ పాజిటివ్ ఎనర్జీ.
బాగా చాలా ఫలించింది చాలా అండి. అసలు ఆ పిల్లలతో కూడా వాళ్ళకి అంత ఏదో ప్రజెంటేషన్ తీసుకెళ్ళటం, వాళ్ళతో కూర్చోవటం, అట్లా పేషెంట్స్ తోటి మూవ్ అవుతారు అనమాట. జనరల్గా చైర్మన్ అంటే అవన్నీ వెళ్ళక్కర్లా, ఆఫీస్లో కూర్చొని కూర్చొని బోర్డు మీటింగ్ ఉంటుంది, బోర్డు మీటింగ్ ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ నెల రోజుల దాకా బోర్డు మీటింగ్ ఉండదు.
అదే స్టాఫ్తో మాట్లాడుకుని. అవునండి,
బట్ ఈయన అలా కాదు, ఖాళీ ఉన్నప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చోవటం చేయటం.
అందరితో కలిసిమెలిసిపోయి.
యా, ఇప్పుడు అమరావతిలో కూడా కట్టాలనే ఆలోచనలో ఉన్నారు.
ఉన్నారండి.
అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంకరేజ్ చేశారు, ఆయన కూడా సైట్ ఇస్తున్నారు. మంచి హాస్పిటల్ అక్కడ కట్టాలని.
అవసరం కూడా కదా సార్.
అవసరం కూడా.
అవసరం బేసిక్.
ఇప్పుడు అలాగే నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా నాకు అనేక సందర్భాల్లో నా దగ్గరికి ఏ పేషెంట్ వచ్చినా కూడా వెంటనే ఫోన్ చేసి ఇక్కడ పంపిస్తే ఇమ్మీడియట్గా అసలు డబ్బులు గిబ్బులు అనే మాట లేకుండా వాళ్ళు ఇవ్వటం, వెళ్ళి చేయటం, ఇవ్వగలిగిన వాళ్ళు మీరు ఇచ్చేయండి, మీరు ఏం కన్సెషన్లు అడగొద్దు అండి అని చెప్పేవాడిని. ఇవ్వలేని వాళ్ళకే ఫ్రీగా చేసేవాడు. ఎన్నో సందర్భాల్లో ఎంతోమందికి పంపించారని చెప్పారు. మన వసంత నాగేశ్వరరావు గారు అని ఇదివరకు హోమ్ మినిస్టర్ అవన్నీ చేశారు.
వస్తుంది సార్.
ఇప్పుడు వసంత ప్రసాద్ వాళ్ళ ఫాదర్ అనమాట ఆయన.
అవును.
వాళ్ళ అల్లుడు ఉన్నాడు అక్కడ దాంట్లో హాస్పిటల్లో డాక్టర్. ఏదైనా వచ్చినప్పుడు డాక్టర్ గారు పంపిస్తారండి, మీకు ఎందుకు అంకుల్, మీరు ఊరినే ఒక ఇది చేసి ఫోన్ చేసి చెప్పేయండి, పంపించేయండి, నేను చూసుకుంటాను. అలా ఎంతమందికి ఎంత ఫ్రీగా చేశాడో చెప్పడానికి లేదు.
గ్రేట్ కదండి.
తర్వాత నేను మెడికల్ క్యాంప్స్ పెట్టేవాడిని ఎంపీగా ఉన్నప్పుడు. పెట్టినప్పుడల్లా కూడా ఈ క్యాన్సర్ అనేది అప్పటికి బాగా ఎక్కువ పెరిగింది. ముఖ్యంగా ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది.
Breast cancer.
ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా గబుక్కున వెళ్ళి భర్తతోనూ అత్తగారితోనూ అమ్మతోనూ, కన్న తల్లి ఉంటే చెప్పుకోగలరేమో కానీ అత్తగారి దగ్గర చెప్పడానికి కూడా బాధపడతారు, హస్బెండ్ దగ్గర చెప్పడానికి కూడా సంశయిస్తారు.
మొహమాట పడిపోతారు.
అలాంటి వాళ్ళ కోసమని వీళ్ళ దగ్గర వ్యాన్ ఉంది, ఒక అద్భుతమైన వ్యాన్. nt rama rao ఉండగానే మొదలు పెట్టించినట్టున్నారు. తర్వాత ఈయన దాన్ని చాలా బాగా డెవలప్ చేశారు. అది అడిగినప్పుడల్లా ఇచ్చేవారు. ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రాజమండ్రి తీసుకువెళ్ళేసి అక్కడ నా మెడికల్ క్యాంప్స్ దగ్గర పెట్టి ఫ్రీ అన్నమాట టెస్టింగ్. ఎవరైనా సరే అనుమానంగా ఉన్న వాళ్ళందరూ వచ్చేయండి, టెస్ట్ చేయించుకోండి. టెస్ట్లో మీకు గనక పాజిటివ్ వచ్చిందనుకుంటే దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కంటిన్యూ చేయాలి అని మనం చూద్దాం. నెగిటివ్ వచ్చింది అనుకోండి ఏం గొడవ లేదు, తగ్గిపోద్ది అని అలా చేసి ఎన్నో చేసాం. చేసి తర్వాతకి వచ్చినప్పుడు ఏంటంటే ప్రతిసారి వీళ్ళ మీదే ఆధారపడటం కాదు, మనం కూడా ఒక వ్యాన్, అలాంటిది అద్భుతమైన వ్యాన్ తయారు చేయించాలని చెప్పి దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఎంపీ ఫండ్స్లో వచ్చి తీసి అది చేయించాను. ఇప్పుడు కూడా అది బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తాను.
అవునా? Great, it's great contribution.
ఇవన్నీ కూడా మరి ఇన్స్పిరేషన్ బాలకృష్ణ గారు, nt rama rao.
బాలకృష్ణ గారు, nt rama rao.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.